బ్యాంకులో అకౌంట్లు ఉన్న చాలా కాలం పాటు ఎలాంటి లావాదేవీలు నిర్వహించిన వారికి వార్నింగ్. వెంటనే బ్యాంకుకు వెళ్ళి మీ ఖాతాను పునరుద్ధరించుకోండి, లేకపోతే డేంజర్. రేపో మాపో మీ అకౌంట్ క్లోజ్ అయిపోతుంది. అందులో డబ్బేమైనా ఉంటే బ్యాంకుల పరం అయిపోయే ప్రమాదం కనిపిస్తోంది. తిరిగి తెచ్చుకోవడం చాలా కష్టం. ఎందుకంటే ఎలాంటి లావాదేవీలు నిర్వహించిన ఖాతాలను తొలగించాలని రిజర్వ్ బ్యాంకు ఆదేశాలు జారీ చేసింది.
బ్యాంకులు సేవింగ్స్ ఖాతాలో పెద్ద మొత్తం డబ్బు నిల్వ చేసుకుని భద్రంగా దాచుకున్న వారు ఇకపై రెగ్యులర్గా కాకపోయినా నెల 2 నెలలకు ఒకసారైనా లావాదేవీలు నిర్వహించాలి. బ్యాంకులను సంప్రదించి లావాదేవీలు నిర్వహించుకోకపోతే అసలుకే ఎసరొచ్చేస్తుంది. ఎందుకంటే బ్యాంకుల వద్ద ఉన్న మొత్తం డిపాజిట్లలో చలామణిలో లేని ఖాతాలు అలాగే క్లెయిమ్ చేసుకుని డిపాజిట్ల సంఖ్య పలు బ్యాంకుల్లో పెరుగుతోంది. అలాంటి ఖాతాలన్నింటినీ తేలికైన విధి విధానాలు అనుసరించడం ద్వారా పునరుద్ధరించేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని సూచిస్తూ బ్యాంక్ చీఫ్లందరికీ నోటిఫికేషన్ పంపింది రిజర్వ్ బ్యాంక్. అనేక బ్యాంకుల్లో ఎలాంటి లావాదేవీలు నిర్వహించని ఖాతాల్లో నిల్వ ఉండిపోతున్న సొమ్ము క్రమక్రమంగా పెరిగిపోతోంది. ఆయా ఖాతాల్లో పెరుగుతున్న నగదుపై ఆర్బీఐ ఆందోళన వ్యక్తం చేసింది. తనిఖీల్లో పని చేయకుండా ఉండిపోతున్న అకౌంట్ల వల్ల ఎదురవుతున్న సమస్యలను ప్రస్తావించింది. చాలా బ్యాంకుల్లో పని చేయని, క్లెయిమ్ చేయని డిపాజిట్ల సంఖ్య వాటి మొత్తం డిపాజిట్ల కంటే ఎక్కువగా ఉన్నట్టు ఆర్బీఐ సూపర్విజన్ డిపార్ట్మెంట్ తనిఖీల్లో బయటపడింది. అందుకే వాటిని తగ్గించేందుకు లేదా వాటి వల్ల సమస్యలు తలెత్తకుండా చూసుకునేందుకు తక్షణం అవసరమైన చర్యలు తీసుకోవాలని బ్యాంకులు ఆర్బీఐ తన నోటిఫికేషన్లో పేర్కొంది. ఇలా ఖాతాలు స్తంభించిపోవడానికి కారణాలెన్నో ఉన్నట్టు తమ తనిఖీల్లో తేలిందని ఆర్బీఐ తెలిపింది. చాలా కాలంగా ఎలాంటి లావాదేవీలు నిర్వహించని లేదా ఫ్రీజ్ చేసిన ఖాతాల సంఖ్య తగ్గించాలని బ్యాంకులను భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆదేశించింది. అలాంటి ఖాతాల సంఖ్య ఎంత ఉన్నది ప్రతి 3 నెలలకు ఒకసారి ప్రతి బ్యాంకు ప్రకటించాలని సూచించింది. అలాంటి ఖాతాలను మొబైల్ లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కేవైసీ అప్డేట్ చేయడానికి వీడియో కస్టమర్ విధానం అనుసరించేందుకు తగు చర్యలు తీసుకోవాలని సూచించింది. అలాగే సమాజంలో దిగువ వర్గాలకు చెందిన ఖాతాలను ఇలాంటి ఖాతాల నుంచి వేరు చేసి ఆ ఖాతాల్లోకి నిరంతరాయంగా నగదు బదిలీ పథకాల నిధులు డిపాజిట్ అయ్యే వెసులుబాటు కల్పించాలని కూడా కోరింది. ఈ దిశగా బ్యాంకులు తీసుకుంటున్న చర్యలను ఆయా బ్యాంకులకు చెందిన కస్టమర్ సర్వీస్ కమిటీ పర్యవేక్షిస్తూ ఉండాలని ఆర్బీఐ సూచించింది. అలాగే ఖాతాల సంఖ్య తగ్గించడంలో సాధిస్తున్న పురోగతిని దక్ష్ పోర్టల్ ద్వారా ప్రతి త్రైమాసికానికి ఒకసారి సీనియర్ సూపర్వైజరీ మేనేజ్కు నివేదించాలని తెలిపింది. ఈ కృషి డిసెంబర్ త్రైమాసికం నుంచే ఈ కృషి ప్రారంభం కావాలని ఆదేశించింది.